హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండాలని, ఆరోగ్యంగా ఉండాలని, బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు అయితే ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. అలాగే ఈరోజు అయితే శనివారం రోజు వెంకటేశ్వర స్వామిని తాకమ్మ, నీకంతా మంచి జరుగుతుంది అని చెప్పేసి ఈరోజైతే బాబాగారు ఒక మంచి ఇది మంచి సందేశాన్ని తెలియపరుస్తున్నారండి. ఈ సందేశాన్ని వినే ముందు ఈ సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. ఎలాంటి సమస్యలు కష్టాలు ఉన్నా సరే బాబా గారికి చెప్పుకోండి, కంపల్సరీగా మీ కోరికలు అయితే నెరవేరుతాయి. బాబా గారు చెప్పడం వల్ల మీకు ఏ సమస్య ఉన్నా సరే కంపల్సరీ ఆ కోరికలు నెరవేరుతాయి. ఇక బాబాగారి సందేశం విందామా మరి? తల్లి, నీకు ఎవరు విలువను గుర్తింపు ఇవ్వలేదని బాధపడకూడదు. నీ కండగా నేనున్నాను కదూ, నిజమా కదా? నీకు ఎలాంటి హాని కలగకుండా నీకు ఎప్పుడు కూడా చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నాను. ఎలాంటి ఆపద కూడా నీ దగ్గరకు నీ దరికి చేరకుండా నేను అన్నీ కూడా ప్రతి ఒక్క కష్టాన్ని తీరుస్తూ ప్రతి ఒక్క సమస్యను నీకు నేను గట్టెక్కించడానికి ఎన్నో రకాలైనటువంటి సూచనలను అందిస్తూ ఉన్నాను. కానీ నువ్వు అవన్నీ కూడా పట్టించుకోకుండా ఏంటి అనేలాగా నువ్వు నీ జీవితాన్ని గడుపుతున్నావు. అంటే ఏముందిలే, ఇక నాకంటూ ఎవరున్నారు, నాకు బాబా లేరు, ఇంకెవ్వరు లేరు, ఒకవేళ ఉంటే నాకు ఇలాంటి పరిస్థితిని తీసుకొస్తారా, నాకంటూ ఇలాంటి జీవితాన్ని ఇస్తారా? నువ్వు ఎప్పుడైనా దూషించవద్దు. నన్నే కాదు ఏ దైవాన్ని కూడా నీ మాటలతో దూషించకూడదు. ఎందుకంటే ఇప్పుడు ఇలాంటి పరిస్థితి రావడానికి మనం చేసుకున్నటువంటి కర్మల వలన మనకు కొన్ని కొన్ని అలాంటి పరిస్థితులు వస్తాయి. ఇది మాత్రం నువ్వు ఖచ్చితంగా ఒప్పుకొని తీరాలి. నువ్వు అడిగినవన్నీ కూడా నేను ఇవ్వలేకపోవచ్చు, కానీ కొన్ని మాత్రం నీకు నేను వచ్చినటువంటి కష్టాలను కానీ, రాబోతున్నటువంటి కష్టాలను కానీ, సమస్యలను కానీ వీటన్నిటిని కూడా మీకు నేను తప్పకుండా ఏ సమస్య ఉన్నా సరే ఆ సమస్య నుంచి గట్టెక్కించడానికి ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగించడానికి తప్పకుండా నేను సహాయం చేస్తాను. ముందుగా నేను తెలియపరిచి వాటి నుండి జాగ్రత్త పరిచేటువంటి అవకాశాలు మాత్రం చాలా వరకు కూడా నీకు కల్పించాను. అన్నీ కూడా నీకు కష్టాలు సమస్యలు తొలగించలేకపోవచ్చు. కొన్ని కొన్ని నువ్వు అనుభవించాలి కాబట్టి, కొన్ని గురించి నువ్వు పూర్తిగా తెలుసుకోవాలి కాబట్టి వీటిని నీ నుండి పూర్తిగా తొలగించలేదు. కానీ పెద్ద పెద్ద సమస్యలను కానీ, పెద్ద పెద్ద ఆటంకాలు కానీ చిన్న చిన్నగా చేసి చూపించి నేను నేను వాటిని మాత్రం దూరం చేశాను. ఇది మాత్రం సత్యం.
నువ్వు పూర్తిగా ఏదైనా కానీ ఒక కష్టం కానీ సమస్య కానీ వాటిని అనుభవిస్తేనే నీ కర్మ నుండి నువ్వు బయటపడతావు. కాబట్టి కొన్ని కొన్నిసార్లు నేను అడిగినవన్నీ ఇవ్వలేనప్పుడు మాత్రం నాపై నువ్వు కోప్పడొద్దు, అలాగే నన్ను నిందించవద్దు. కొంచెం నా గురించి ఆలోచన చెయ్యి. ఎందుకు బాబా నా పట్ల ఆలోచన చేస్తున్నాడని మాత్రం ఆలోచించు. నీ వెంట రాని వాటి కోసం ఎందుకలా పరుగులు తీస్తూ ఉంటావు చెప్పు? ఎండమావుల వెంట పరుగులు లాంటిదని నీకు తెలియదా? అయినా సాయి ఎంత గొప్ప రత్నాన్ని పొందావు, అలాంటి మాణిక్యాన్ని పొంది కూడా ఇంకా దిగులు చెందుతూ ఉన్నావా? మనసు మనసుకు మనకు తగినటువంటి పనులు నిర్లక్ష్యం చేస్తున్నానని నీకు నువ్వు నిర్లక్ష్యం చేసుకుంటావా? నీకు గుర్తింపు ఇవ్వడం లేదని నీ మనశ్శాంతిని నువ్వు దూరం చేసుకుంటావా? నాకు గుర్తింపు లేదు, కనీసం మనశ్శాంతి లేదు, ఎవరు కూడా మనిషిగా కూడా గుర్తించటం లేదని ఇలా మదన పడిపోతూ ఉంటే ఎలా చెప్పు? నేను ఎవరు గుర్తించాలి? అలాగే నీ మనశ్శాంతిని ఎవరు దూరం చేస్తున్నారు? నీకు నువ్వే మనశ్శాంతిని దూరం చేసుకుంటున్నావు. నిన్ను గుర్తించడం ఏంటి? భగవంతుడే నిన్ను గుర్తించాడు కాబట్టి ఈ భూమిపైకి నిన్ను పంపించాడు. నిన్ను నువ్వు నిరూపించుకో. ఎవరు నీకు గుర్తింపు ఇవ్వలేదని ఇవ్వనవసరం కూడా లేదు. నీకు నువ్వుగా గుర్తింపు ఉంచుకో. నీ మనశ్శాంతిని పోగొట్టుకోవద్దు. లేనిపోని ఆలోచనలతో నీ మనసును సంతోషంగా ఉంచుకునేందుకు అన్ని వేళలా నువ్వు ప్రయత్నం చేయాలి. కానీ ఎవరు నిన్ను ప్రోత్సహించటం లేదని, ఎవరు నిన్ను నీకు తగిలినటువంటి గుర్తింపు ఇవ్వటం లేదని వారితో నువ్వు ఎందుకలా పోల్చుకుంటున్నావు? నీతో ఉన్నవారు ఈర్ష్య చూపుతున్నా నీకు గౌరవం ఇవ్వలేకపోయినా నీకు వచ్చే నష్టం ఏమిటి చెప్పు? నీ మనసుకు గాయం కలిగేలాగా వారి ప్రవర్తన ఉన్నా కూడా నువ్వు మాత్రం వారితో సంతోషంగానే పైకి వారంతా ఆప్యాయంగా పలకరిస్తూ నటిస్తూ ఉన్నారు. నువ్వు కూడా అంతే ఆప్యాయంగా పలకరిస్తూ ఉండు. అది నీ నుండి వారు నీకు నటన అనే విధానంగా నీకు తెలిసినప్పుడు నువ్వు కూడా అదే నటనను నటిస్తూ ఉండు. అలా నటించినప్పుడు వాళ్ళకు కూడా పలకరిస్తున్నారని నీకు కూడా పూర్తిగా అర్థమైపోతుంది. అలాగే నువ్వు చేసినటువంటి పనుల గురించి ఎప్పుడు కూడా చెప్పవద్దు. నీ కుటుంబ సమస్యలు కూడా ఎవరితో కూడా అసలు పంచుకోవద్దు. అప్పుడు ఏదో ఒక రోజు వారికే తెలిసి వస్తుంది. అంతేకాని ఎవరి కోసమో నీ ప్రశాంతతను నువ్వు దూరంగా కోల్పోవాలని నీలో ఉన్నటువంటి ప్రతిభ ఏమిటో నాకు తెలుసు. అలాగే నిన్ను నువ్వు నిరూపించుకునే ప్రతిసారి కూడా కాస్త ఓటమి పాలవుతూ ఉంటావు. అది సహజమే. అయినా నువ్వు ఏమీ బాధపడాల్సిన అవసరం లేదు. ఆ ఓటమి కూడా నీకు గొప్ప గుణపాఠంలాగా మారి రాబోయేటువంటి విజయాన్ని, రాబోతున్నటువంటి అదృష్టాన్ని చాలా గొప్పగా పరిచయం చేస్తుంది. నిన్ను ఎవరైతే గుర్తించలేదని నువ్వు బాధపడుతున్నావో వారికి నీ గురించి పూర్తిగా తెలుసు. నువ్వేమిటో, నీకు ఉన్నటువంటి ప్రతిభ ఏమిటో, అలాగే నువ్వు ఏదైనా కానీ చేయలేనటువంటి గొప్ప సామర్థ్యం ఉన్నదానివని నాకు తెలుసు కదా. కాకపోతే వారిలో ఉన్నటువంటి ఈ ఈర్ష్య అలాగే ఇంకేదైనా కావచ్చు, అది బయటకు ఒప్పుకునేలా చేయడనమాట.
కాబట్టి అలాంటి పరిస్థితుల్లో ఎవరో నీకు గుర్తింపు ఇవ్వటం లేదని బాధపడాల్సిన అవసరం లేదు. భగవంతుడు నిన్ను గుర్తించాడు. అలాగే నీకు ఎలాంటి ఆపద సంభవించకుండా ముందే అయినా ఏదో విధానంగా కొన్ని సూచనలు నీకు తెలియపరుస్తున్నాడు. కాబట్టి భగవంతుడి యొక్క అనుగ్రహం నీకు ఉన్నప్పుడు ఎవరిదో నీకు ఎందుకు ప్రోత్సాహం, ఎవరితో చెప్పు. నేను నిన్ను ప్రోత్సహిస్తాను. నీకు తగినటువంటి గుర్తింపు ఏ రోజు రావాలో అదే రోజు వచ్చేలాగా ముందు రాసి పెట్టించాను. కాబట్టి ఆ సమయానికి నీకు ఏది దక్కుతుందో ఏది దక్కదో, ఎవరైతే నిన్ను ప్రోత్సహించడం లేదో, ఎవరైతే నీకు చూసి అవహేళన చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా బాగా తెలుస్తుంది కదా. మరి అంతవరకు నువ్వు ఓపికగా ఎదురు చూస్తూ ఉండు. ఒక నిమిషం సదా గుర్తుపెట్టుకో, ఏ కష్టం వచ్చినా కూడా నన్ను తలుచుకుంటూ ఉంటావు కదా. మరి అంతా నేనే చూసుకుంటున్నానని పరిపూర్ణంగా నమ్ముతున్నావు. మరి బాధ నీదైతే అది తీర్చే బాధ్యత ఈ బాబా తీసుకోలేడు అని అనుకుంటున్నావు కదా. నీకు అన్నీ తెలిసి కూడా నీకెందుకలా అసహనానికి గురి అవుతున్నావు? అసలు నా గురించి నువ్వు పూర్తిగా తెలిసి కూడా ఎందుకు ఇలా సహనాన్ని వ్యక్తం చేస్తూ వస్తున్నావు? నీ గురించి నాకు ఈ మధ్యలో చాలా పెద్ద బాధ అయిపోయింది. నువ్వు చాలా ఆలోచనతోటే ఎక్కువగా సతమతమవుతూ నీ ఆరోగ్యాన్ని కూడా కనీసం పట్టించుకోవడం లేకపోతున్నావు. నేను నీకు ఎంత ధైర్యాన్ని ఇస్తున్నానో తెలుసా? అలాగే నీ దరి చేరకుండా ఎంత జాగ్రత్తగా చూసుకుంటున్నానో నీకేం తెలుసు? ఇవన్నీ కూడా నీకు కనిపించేలా చేయడాన్ని మాత్రం నువ్వంటే అందుకు నా వద్ద ఎలాంటి సమాధానం లేదు. కేవలం నేను జాగ్రత్తగా కాపాడుకుంటున్నాను మాత్రం బాగా చెప్పగలను. అది మాత్రం నువ్వు నమ్మినా నమ్మలేకపోయినా నిన్ను నువ్వు బాధకు గురి చేసుకునేలాగా ఎక్కువ నిరుత్సాహాన్ని చూపిస్తూ ఉండొద్దు. నీ మనశ్శాంతిని పాడు చేసుకోవద్దు. నువ్వు నా మీద పెట్టుకున్నటువంటి బరువును నేను ఎప్పటికీ అలాగే ఎట్టి పరిస్థితుల్లోనూ అశ్రద్ధ కూడా చూపను. ఒకసారి నా వద్ద నీ పరిస్థితి ఏమిటని విన్నవించుకున్నావు కదూ. ఒకసారి విన్నవించిన తర్వాత మరలా మరలా నువ్వు చెప్పినా చెప్పలేకపోయినా పూర్తిగా నీ గురించి నాకే బాధ్యత. ఇక ప్రతిరోజు కూడా పదే పదే ఇలా ప్రాధేయపడుతూ, బాబా నా కోసం ఎవరు కూడా ఏది చేయటం లేదు, నాకంటూ మంచి విలువను గుర్తింపు ఇచ్చేటువంటి ఏదైనా ఒక మంచి పని నాకు దొరికేలా చెయ్యి అని అడిగావు కదూ. తప్పకుండా ఆ అదృష్టమే నీకు దక్కబోతుంది. నీకు రాబోతున్నటువంటి ధన సహాయం కావచ్చు, ధనలాభం కావచ్చు, ఏదైనా కానీ ఇన్ని రోజులు నీకున్నటువంటి సమస్యలన్నిటికీ కూడా ఇది ఒక మంచి దారణ అని చెప్పుకోవచ్చు. అలాగే నిన్ను ఏ బంధం అయితే చులకన చేస్తుందో ఆ బంధం కూడా నీకు దగ్గర అవుతుంది. వారు కూడా వారు కూడా నీ గురించి పూర్తిగా అర్థం చేసుకుంటున్నారు. నీ విలువ పెరిగేలా చేస్తారు. కానీ నిన్ను ఎప్పుడు కూడా నలుగురితో నిరుత్సాహానికి గురి చేసేలాగా చూడడు ఎప్పుడు బాబా. అలా చూస్తున్నాడంటే వారిలో ఏదైనా ఈర్ష్య, ద్వేషం వీటన్నిటిని కూడా ఒప్పుకొని మాత్రమే నిన్ను గౌరవించటం లేదని అర్థం చేసుకో. అంతేకాని నువ్వేమి వారికంటే కూడా తక్కువ స్థాయిలో ఉన్నావని కాదు, లేదంటే నీకు ఏమాత్రం కూడా తెలివి లేకుండా వారి ముందు అసహనంగా నిలబడుతున్నా ఉంటాం. కాబట్టి ఎప్పుడు కూడా మీరు అనుకోవద్దు, దూరం చేసుకోవద్దు, కించపరచుకోవద్దు. అందరి సమస్యలు తీర్చుకున్నటువంటి సర్వంతర్యామికి నా చిట్టి తల్లి మనసు ఏంటో తెలియదా? నీ గురించి నేను ఎలా మర్చిపోతాను అనుకుంటున్నావు చెప్పు? నేను ఒప్పుకుంటాను, కానీ కొన్ని సమస్యలను అలాగే కొన్ని కష్టాలను నేనుండి దూరం చేయాలని నీపై ఉన్నటువంటి ప్రేమ మాత్రం నాకు ఎప్పుడు కూడా తొలగిపోదు. నువ్వు నాపై ప్రేమను చూపలాగా చూపలేకపోయినా, నమ్మకాన్ని ఉంచినా ఉంచలేకపోయినా నా బాధ్యత ఏమిటో తెలుసా? నేను జాగ్రత్తగా కాపాడుకోవడమే. అదే కదా నేను భగవంతుడు అప్పగించినట్టు మిగతా బాధ్యత. మీపై నాకు ఎంతో ప్రేమ ఉంటుంది. ఎంచుకున్నటువంటి ప్రేమను గొప్ప లాభాన్ని పొందబోతున్నాను. నీకు నీకు ప్రమాణం చేసి చెప్తున్నాను. అలాగే నీకు ఎంచుకున్నటువంటి నలుగురు కూడా గౌరవించి నిన్ను ఉన్నత స్థాయిలో కూర్చోబెడతారని కూడా చెప్తున్నాను. ఇక జరగటం లేదని ఇన్ని రోజులు నువ్వు ఏదైతే నిరాశకు గురయ్యావో ఆ పని తప్పకుండా తప్పకుండా జరుగుతుంది. ఇక నుండైనా జాగ్రత్తగా గుర్తుంచుకో. అపనమ్మకంతో లేదంటే ఎవరో నేను ఏదో అంటున్నారని, లేదంటే వారు ఎవరో నేను ప్రోత్సహించటం లేదనో నిన్ను నువ్వు తక్కువ చేసుకోవద్దు. తప్పకుండా నువ్వు ఏదైతే చేయాలని అనుకుంటున్నావో అది చేసి నిరూపించు. ఆ తర్వాత నువ్వేంటో కూడా నువ్వేంటో తెలిసి వచ్చేది. అంతకంటే అంతకంటే నువ్వు చేయాల్సినటువంటి పెద్ద పని ఏమిటో తెలుసా? మౌనంగా ఉండడం. ఎప్పుడైతే నీకు విజయం వరిస్తుందో ఆ విజయంతో వారికి సమాధానం ఇవ్వడం, అంతే తప్ప పగలు ద్వేషాన్ని చూపించుకోకపోవడం, లేదంటే తిరిగి మరలా వారికి ఏదైనా కానీ పగ తీర్చుకోవడము కాదు. ముందు నీకు రాబోతున్నటువంటి గొప్ప అవకాశాన్ని వెంటనే నువ్వు వినియోగించుకో. ఆ తర్వాత ఈ బాబాకు ధన్యవాదాలు తెలియజేసుకుంటావు కాబట్టి కదూ సంతోషంగా ఎప్పుడు కూడా ఉంటావని నీకు మరలా నేను చెప్తున్నాను. ఆలస్యం చేయకుండా నేను చెప్పినటువంటి మాటలన్నీ కూడా ధైర్యం తెచ్చుకో. ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటావని మరి చెప్తున్నాను. ఇక ఈ బాధలన్నిటిని కూడా తొలగించే మార్గాలన్నింటినీ కూడా నువ్వు అడుగుతున్నావు కదా, వాటన్నిటికీ కూడా తప్పకుండా ఆ సమస్యలన్నింటినీ కూడా బయటపడేలాగా నీకు తప్పకుండా ఒక పరిష్కార మార్గాన్ని తెలిపేలాగా చేస్తాను. ఇక నువ్వు సంతోషంగా నీ జీవితాన్ని గడుపుతావని మరలా మరలా నేను నీకు తెలుపుకుంటూ ఉంటాను. ఇక ఎప్పుడు కూడా నువ్వు జీవితంలో దిగులు చెందాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకో తెలుసా? నీకంతా కూడా మంచి జరగబోతుంది. నీవు కన్నీరు పెట్టడం వల్ల ఎలాంటి ఉపయోగం లేదని చాలాసార్లు చెప్పాను. కన్నీరు పెట్టడం వల్ల నీ ఆరోగ్యమే దెబ్బతింటుంది తప్ప నీ కష్టం ఏమి నుండి దూరం అనేది పోదు అని కూడా చెప్పాను. కాబట్టి అలా కన్నీరు పెట్టుకుంటూ ఉంటే ఆ కష్టం నీకు ఇంకా ఎక్కువగా అనిపిస్తుంది. అదే తలుచుకుంటూ ఇలా ఉండిపోతే నీ జీవితం అంతా కూడా ఎక్కువగా నువ్వు వేదన భరితం చేసుకున్న వాడి అవుతావు.
జీవితంలో మార్పులు అనేటివి సహజమే కదా. జీవితం మంచిగా సాగుతున్నటువంటి సమయంలో చెడు ప్రవేశించడం ఎంత సహజమో, చెడు రోజులు అనుభవిస్తున్నటువంటి కష్ట సమయంలో మంచి జరగడం కూడా అంతే సహజం. ఇప్పుడు నీ జీవితంలో కూడా అదే జరిగింది, జరగబోతుంది. కాకపోతే జీవితంలో చెడు ప్రవేశించినంత త్వరగా మంచి అనేది ప్రవేశించలేదు. మన సహనాన్ని ఎప్పుడు కూడా అదే పరీక్షిస్తూ వస్తుంది. తట్టుకొని ఒకసారి నిలబడ్డావా నువ్వు జీవించినంత కాలం సకల సౌభాగ్యాలను అనుభవిస్తావు. అలా కాకుండా నీకు వచ్చేటువంటి పరిస్థితులను చూసి భయపడుతూ తిట్టుకుంటూ, అలాగే నీలో ఉన్నటువంటి వారందరినీ కూడా నువ్వు దూషిస్తూ వెంటనే ఈ చెడు నుంచి తప్పించుకోవాలని చెప్పి ఏదో రకంగా నువ్వు చెడు దారిలో కనుక నువ్వు ప్రయాణిస్తూ ఇంకా నీకు ప్రయాణిస్తే కనుక భయంకరమైనటువంటి రోజులు ఎదురవుతాయి. కొందరు అనుకుంటూ ఉంటారు ఎప్పుడు కూడా ఏదో ఎలాంటి అన్యాయం చేయలేదు, అయినప్పటికీ కూడా భగవంతుడు ఎందుకు ఇలాంటి శిక్ష వేశాడు, అలా భగవంతుడు నిందిస్తూ ఉంటావు. కానీ ఇది మీకు తెలుసుకోవాలి, జన్మించిన వారు ఎవరైనా సరే తెలిసో తెలియకనో ఏదో ఒక పాపం అనేది ఈ భూమిపైకి వచ్చాక చేసి తీరుతారు. దాని ప్రతిఫలం అనేది ఎంతటి వారైనా కానీ ఖచ్చితంగా అనుభవించాల్సిందే. నువ్వు ఏం కోల్పోయావో నీకు తెలుసు, అలాగే నీకు దేని గురించి ఆరాటపడుతున్నావో కూడా నీకు తెలుసు. నువ్వేం కోల్పోయావో వాటన్నిటిని కూడా తిరిగి పొందబోతున్నావు. ఎవరైనా సరే పోగొట్టుకున్నవన్నీ కూడా తిరిగి పొందేలాగా భగవంతుడు ఒక మంచి అవకాశాన్ని ఇస్తాడు. ఒకసారి త్వరగా అవకాశం వస్తే ఇంకొందరికి కాస్త కొద్దిపాటి ఆలస్యం జరుగుతుంది, అంతే తప్ప ఎవరికి కూడా భగవంతుడు అన్యాయం అయితే చేయ జరిగేలా చేయడు. కానీ నేను చెప్పేది అర్థం చేసుకో అని మాత్రమే చెప్పాడు. ఏదైనా కానీ నువ్వు తిరిగి పొందగలవు, కానీ ఎవరినైనా కానీ కోల్పోయినప్పుడు మాత్రం వారికి నీకు కాస్త తిరిగి పొందడం అనేది అసాధ్యం. అప్పుడు నువ్వు నన్ను అర్థం చేసుకో. అందుకే కదా నువ్వు జీవించినప్పుడు తోటి వారిని అర్థం చేసుకొని వారితో ప్రేమగా ఉండాలని. ఒకసారి వారు దూరం అయితే మరలా నువ్వు తిరిగి పొందాలనుకునే అంటే అది అసాధ్యమే అవుతుంది. కాకపోతే ఇప్పుడు కేవలం శాశ్వతంగా నీ నుండి అయితే దూరమైన వారిని నేను తీసుకురాలేను, కానీ కొంతమందిని మాత్రం నీ వద్దకు చేరుస్తాను. అలాగే దేని గురించి అయితే ఎక్కువగా ఆలోచిస్తూ బాధపడుతూ ఉన్నావో, ఏదైతే విలువైనటువంటి ఒక వస్తువును పొడగొట్టుకొని చాలా దుఃఖిస్తూ ఉన్నావో ఆ వస్తువును కూడా నీకు అతి త్వరలోనే ఇవ్వబోతున్నాను. ఆ తర్వాత నీకు అంత మంచి రోజులే వస్తాయని చెప్తున్నాను కదా. ఈ బాబా ఏదైనా కానీ ఒక మాట చెప్పాడు అంటే ఆ మాటను అసలు దాటడం ఇక ఎన్నో విధాలుగా నీకు అన్నీ కూడా ప్రయత్నాలు చేసి మరియు భగవంతుడి దగ్గర నీకు ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా ఆయనతోటే తెలియపరిచి నీకోసం ఎన్నో మంచి మంచి ఆనందకరమైనటువంటి రోజులను పరిచయం చేయబోతున్నాను. నువ్వు నాకు ఎంతో ప్రియమైన బిడ్డవి. నీకు ఇప్పటి వరకు ఏమీ చేయలేదని, నా హృదయంలో నీకు అసలు ఎలాంటి స్థానం లేదని అనుకుని నువ్వు భ్రమపడుతూ ఉన్నావు. అదంతా కూడా కేవలం నీ భ్రమ మాత్రమే అవుతుంది. ప్రస్తుతం నీకు కావలసినది నీకు దొరకటం లేదని దానివల్ల నువ్వు కాస్త నిరుత్సాహ నిరుత్సాహతో ఉన్నావు. కానీ నీకు తప్పకుండా నేను ఏమి ఇవ్వబోతున్నానో తెలుసుకున్నప్పుడు ఈ బాబా నీకు ఏ అవకాశాన్ని ఇచ్చాడో అవకాశాన్ని చూసుకొని చాలా ఆనందంగా మురిసిపోతావు. నీ మనసుకు చాలా ప్రశాంతత ఏర్పడుతుంది. నీ ఆలోచనలు కానీ సరిగ్గా ఉంటాయి. ఇక నీకు తగ్గుతాయని చెప్పాలి. తొందరపడి చెడు వ్యసనాలు ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు వెళ్ళవద్దు. నువ్వు ఏం చేయాలనుకుంటున్నావో అవన్నీ కూడా నాకు తెలియదని అనుకుంటున్నావా? నీ మనసు, నీ ఆలోచన ప్రస్తుతం నీకు కాస్త అనుకూలంగా జరగకపోవడం వలన చెడు వైపు దృష్టి మళ్ళుతుందని నేను అర్థం చేసుకున్నాను. కాబట్టి నీకు కాస్త హెచ్చరించి మరి చెప్తున్నాను. ఏదైనా కానీ నువ్వు ఒకసారి చెడు మార్గంలో కానీ వెళ్ళినట్లయితే అది నిన్ను అధపాతాళానికి తొక్కివేసేలా చేస్తుంది తప్ప మరలా మంచి మార్గంలోకి రావాలనుకున్నటువంటి ఆలోచనలను ఎప్పుడు కూడా నీకు తీసుకురాలేదు. కాబట్టి నువ్వు చెడు మార్గం వైపు వెళ్ళి సంపాదిస్తే అది నీకు ఏమాత్రం కూడా అక్కడికి రాదు. పైగా నీ వల్ల నీ కుటుంబం అంతా కూడా దానివల్ల ఎంతో బాధపడుతున్నావు, శిక్షను అనుభవిస్తున్నారు. నువ్వేమీ కూడా చేయలేకపోతున్నా పర్వాలేదు, అందుకు నేను ఏమి అనను. కానీ చెడు మార్గంలో వెళ్తే మాత్రం చాలా నష్టపోతావని మాత్రం హెచ్చరించి మరీ చెప్తున్నాను. నా మాట నువ్వు జవదాటవని అనుకుంటున్నాను. అలాగే నన్ను చాలా గౌరవిస్తావని, నేను చెప్పినటువంటి మాటను కూడా నువ్వు అర్థం చేసుకుంటావని ఈ బాబా నీకు మరీ మరీ చెప్తున్నాడు. నీకు కావలసినవన్నీ కూడా ఇప్పటి వరకు సమకూర్చాను. తిండికి కానీ బట్టకు కానీ దేనికి కూడా నువ్వు ఎక్కువగా బాధపడాల్సినటువంటి రోజు రాకుండానైతే నీకు తీసుకురాలేను. నువ్వు అన్ని రోజులు నిజాయితీగా కష్టపడ్డావని చెప్తున్నాను. చేకూరాయి. కానీ ఇప్పుడు మాత్రం నువ్వు చెడు మార్గంలోకి వెళ్ళాలని, చెడు వ్యసనాలకు ఏదేదో చెడు ఆలోచనలు చేస్తూ ఉన్నావని మంచిది కాదు. నువ్వు అనుకున్నటువంటి పనులు అలాగే నీకు జరగబోయినటువంటి కథల్లో కాస్త జరిగిపోయిన గతంలో కాస్త చేదు విషయాలను ఎదురవ్వచ్చు. నేను విడిపోయినటువంటి బంధం గురించి కావచ్చు, లేదంటే నేను మోసం చేసిన వారి గురించి కావచ్చు. అదే పనిగా ఎక్కువగా ఆలోచిస్తూ ఉండడం వల్ల నీ ఆలోచనలన్నీ కూడా పూర్తిగా నీకు అనుకూలంగా కాకుండా ఎప్పుడు కూడా వ్యతిరేకంగా వస్తున్నాయి. కాబట్టి ఆలోచనలన్నింటినీ కూడా బయటపడవని చెప్తున్నాను. నాకంతా తెలియదు అనుకుంటున్నావా? నిన్నే చదివిన వారిని, నీ గురించి నాకు తెలియదా? నేను అన్నీ కూడా నీకు గమనిస్తూ ఉంటాను. సందర్భానుసారంగా నేను నీకు ఏదైనటువంటి సమాచారం ఇవ్వాలో ఇదంతా కూడా తెలియపరుస్తాను. నువ్వు ఊహించినటువంటి అన్నీ జరుగుతాయి. నువ్వు ఏదైతే పోగొట్టుకున్నావో ఆ ధనం నీ చెంతకు తప్పకుండా చేరుతుంది. ఇక నీకు దిగులు చెందాల్సినటువంటి అవసరం గిట్ల లేదు. సమయానుకూలంగా నీ కుటుంబ సభ్యులకు కావలసినటువంటి ధనం ఏర్పాటు చేసేటువంటి పని మీదనే ఉన్నాను. నా మీద నీకు నమ్మకం లేదా? మరి నమ్మకం ఉంటేనే ఇకనైనా ధైర్యంగా ఉంటావు కదూ. ఏది నీ నాకు ప్రమాణం చేసి చెప్పు. నువ్వు ధైర్యంగా ఉంటేనే కదా నేను ఏదైనా సాధించగలుగుతావు, పొందగలిగేటువంటి నమ్మకం ఏర్పడుతుంది. ఇక నీ పిల్లలకు కానీ లేదా నీ కుటుంబ సభ్యులకు కానీ ఏ అవసరం కోసమైతే నువ్వు అడ్డుదారిలో ప్రయత్నాలు చేస్తావో అవన్నీ కూడా విరమించుకోవాల్సినటువంటి అవసరం వస్తుంది. ఎందుకంటే నిజాయితీగా నువ్వు కష్టపడినటువంటి సొమ్మంతా కూడా ఎక్కడికి పోనే పోలేదు, నీ చెంతకు రానవుతుంది. అంతా నువ్వే చూస్తావు కదా, బాబా ఎందుకు ఇలా చెప్పాడు అని, దేనివల్ల ఈ సందేశాన్ని నాకు అందించబోతున్నాడని వ్యక్తం చేయవచ్చు. కానీ ఒకటి మాత్రం గుర్తు చేసుకున్న ఆశీస్సులు, నా అనుగ్రహం నీకు ఎంత ముఖ్యమో నీ పైన నీకు ఉన్నటువంటి నమ్మకం కూడా అంతే ముఖ్యం. కాబట్టి నా అనుగ్రహం నీ పైన నిండుగా ఉంది అనే దానిని అనే దానికి నిదర్శనంగా రాబోయేటువంటి రోజుల్లో నువ్వు ఊహించని విధానంగా ఆలస్యం జరిగినప్పటికీ కూడా నీ జీవితంలో వచ్చేటువంటి మార్పును చూసి, నువ్వు అందినటువంటి ధన సహాయం చూసి నువ్వు నిన్ను నువ్వే నమ్మలేనంత చాలా ఆనందకరమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తావని నీకు ప్రమాణం చేస్తున్నాను. ఇక నుంచైనా చెడు ఆలోచనలకు గురవ్వకుండా, చెడు వ్యసనాలకు లోను లో పడకుండా జాగ్రత్తగా ఉంటావని ఈ సాయి కాస్త నిన్ను ఎప్పుడు కూడా గౌరవం చే చేస్తావని, అలాగే నేను చెప్పే మాటలు జవదాటవని నేను నిన్ను మనస్ఫూర్తిగా నమ్ముతూ సెలవు తీసుకుంటున్నాను. విన్నారు కదండి బాబాగారు ఇచ్చినటువంటి సందేశం మీ అందరికీ కూడా నచ్చినట్లయితే మన వీడియోకి లైక్ చేసి కొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. అలాగే బాబాగారు ఏది చెప్పినా మనకు ఇన్ని రోజులు ఎన్ని సమస్యలు ఉన్నా సరే ఇది ఒక మంచి దారి అని చెప్పవచ్చు నీకు. అలాగే నిన్ను ఏ బంధం అయితే చులకన చేస్తుందో ఆ బంధం కూడా నీకు దగ్గర అవుతుంది. దా వారు కూడా వారు కూడా నీ గురించి పూర్తిగా అర్థం చేసుకుంటున్నారు, నీ విలువ పెరిగేలా చేస్తారు. కానీ నిన్ను ఎప్పుడు కూడా నలుగురిలో నిరుత్సాహం చేసే విధంగా ఏ బాబా ఎప్పుడు చూడడు. ఒకవేళ అలా చూస్తున్నారంటే వాళ్ళు ఏ ఈర్ష్య, పగ, ద్వేషం వీటన్నిటిని కూడా నింపుకొని మాత్రమే నిన్ను గౌరవించడం లేదని అర్థం చేసుకో. అంతేకాని నువ్వేమి వారికన్నా కూడా తక్కువ స్థాయిలో ఉన్నావని కానీ, లేదంటే నీకు ఏమాత్రం కూడా తెలివి లేకుండా వారి ముందు అసహనంగా నిలబడి ఉంటున్నావని మాత్రం ఎప్పుడు కూడా నిన్ను నువ్వు దూరం చేసుకోవద్దు, కించపరచుకోవద్దు. అందరి సమస్యలను తీర్చుకున్నటువంటి ఈ సర్వంతర్యామికి అన్ని మనసులు నీ మనసు ఏంటో తెలియదా చెప్పు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి సర్వే జన సుఖినో భవంతు.